Good morning everyone. Shri Sai automobile కస్టమర్లందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఈ రోజున వచ్చేసి మనకు three wheeler crank, three wheeler bore పిస్టన్లు, క్రాంక్లు మీకు చెప్పాలనుకుంటున్నాను. మన దగ్గర బిఎస్ టూ, బిఎస్ త్రీ అన్నీ ఉన్నాయి. ఒక్కమంది చాలామంది ఆటోలకి ఏంటంటే అపోహ ఏంటంటే ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి, ఉప్పల్ పోదాము, సిటీకి పోదాము అని అనుకుంటారు. ఉప్పల్ కన్నా, సిటీ కన్నా, నీకు ఏడికన్నా నా దగ్గర రేటు చాలా తక్కువ ఉంటుంది. అదే రేట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ వీడియోని చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ క్రాంక్ వచ్చేసి మనకు బిఎస్ త్రీ, ఇది గ్రీస్ కంపెనీలా బిఎస్ త్రీ. ఎందుకంటే మనకు ఎక్కువ గ్రీసే వాడతారు. ఇది క్రాంక్ అంటే ఊకే ఫిట్ చేసుకోనికి ఉండదు కాబట్టి. శ్యామలా, దో మినిట్ రుక్కో బేటా. ఇది వచ్చేసి మనకు నాలుగు వేల మూడు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. మనకు వచ్చేది ఇది మూడు వేల ఎనిమిది వందలకు వస్తుంది. కరెక్టేనండి మీరు, మూడు వేల ఎనిమిది వందలు గ్రీస్ కంపెనీ. దీని ఎంఆర్పి వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంటుంది. ఇది కేవలం మనకు మూడు వేల ఎనిమిది వందలకు మాత్రమే వస్తుంది. ఈ ప్రతి ఒక్కరు చూడండి రేట్లు కూడా, అందుకనే చెప్తున్నా. అందరికంటే కొంతమందికి తెలియదు కాబట్టి ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయని చెప్పేసి బయటికి వెళ్తున్నారు కొంతమంది. మన దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మీకు రేట్ ఏంటని కనుక్కొని మీకు రేట్ కంఫర్టబుల్ ఉంటేనే ఇక్కడికి రండి. అట్లనే చూస్తే బిఎస్ టూ, అట్లనే బిఎస్ టూ క్రాంక్. ఇది బిఎస్ టూ క్రాంక్ వచ్చేసి మనకు దీని ఎంఆర్పి వచ్చేసి నాలుగు వేల ఆరు వందల నాలుగు రూపాయలు ఉంటుంది. మనకు వచ్చేసి మూడు వేల ఐదు వందలు పడుతుంది బిఎస్ టూ క్రాంక్. ఇది బిఎస్ టూ చాలా తక్కువైన ఈ బండ్లు అయినా మన దగ్గర బిఎస్ టూ, బిఎస్ త్రీ క్రాంక్లు అన్నీ ఉంటాయి. ఇది మూడు వేల ఐదు వందలు మనకు పడుతుంది. దీని ఎంఆర్పి వచ్చేసి నాలుగు వేల ఆరు వందల నాలుగు రూపాయలు ఉంటుంది బిఎస్ టూ క్రాంక్ ఇది. అట్లనే మనం చూస్తే బిఎస్ త్రీ, బిఎస్ త్రీ వచ్చేసి bore piston, bore kit. B S three bore kit వచ్చేసి మనకు మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇది ఉంటుంది. మనకు వచ్చేది రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమే. బిఎస్ త్రీ బోర్ కిట్ ఇది గ్రీస్ కంపెనీలో రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. ఇది దీని ఎంఆర్పి వచ్చేసి మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. అట్లనే B S two B S two bore piston ఇది వచ్చేసి బిఎస్ ఫోర్ కూడా ఉన్నది మన దగ్గర. B S four, B S two, B S three ఈ మూడు ఈ నా ఈ మూడే ఐటెంలు వచ్చేది ఎక్కువ వచ్చేసి. బిఎస్ టూ వచ్చేసి మూడు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. మనకు వచ్చేసి ఇది మూడు వే రెండు వేల ఐదు వందలు పడుతుంది. ఇది రెండు వేల ఐదు వందలు.
అట్లనే ఉషలో కూడా అవైలబుల్ ఉంటుంది. ఉషలో బిఎస్ టూ వచ్చేసి బోర్ పిస్టిన్. ఉషలో కూడా కొంతమంది ఉష కూడా వాడతారు ఎక్కువ. ఉష కూడా బిఎస్ టూ, ఇది బోర్ పిస్టిన్. ఇది వచ్చేసి మనకు పద్దెనిమిది ఎనభై పడుతుంది. పద్దెనిమిది ఎనభై బోర్ పిస్టిన్ బిఎస్ టూ ఇది. ఇది వచ్చేసి B S three Usha company. B S three Usha company వచ్చేసి మనకు ఇరవై ఒక్క వంద పడుతుంది. మీరు ఈ రేట్లు ఏమైనా కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్న తర్వాత మనకు రేటు తక్కువ ఉంటేనే మన దగ్గరికి రండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. పొద్దున ఆరు గంటల నుంచి వెళ్ళి రాత్రి పది గంటల దాకా ఖచ్చితంగా అవైలబుల్ ఉంటాను. మనకు కూడా మన మెకానిక్ కూడా అందుబాటులో ఉన్నాడు. మెకానిక్ కూడా కొంతమంది ఏంటంటే మన దగ్గర బయట సామాన్ తీసుకోకపోతే వేస్తలేరు అని కొన్ని అపోహలు ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైనా వేసినా వేయకపోయినా మన దగ్గర మెకానిక్ ఉన్నాడు సైదులని. మీరు ఎనీ టైం అవైలబుల్ రావచ్చు. మన దగ్గర ఏంటంటే పది రూపాయలు తక్కువ ఉంటేనే మీరు తీసుకోమని చెప్తున్నా, పది రూపాయలు ఎక్కువ పెట్టి తీసుకోవద్దు. ఎందుకంటే పొద్దున్న నుంచి కష్టపడి మీరు ఉంటారు. ఈవెన్ అట్లీస్ట్ వంద రెండు వందలు మిలిగినా కూడా మీకు సేఫే కదా. ఏడుకో పోయి పోయే బదులు, ఉప్పలకో ఎక్కడికో పోయే బదులు మీకు అందుబాటులో ఉంది, అక్కడికన్నా రూపాయి తక్కువ వస్తుంది అంటే ఎక్కడికో పోవాల్సిన అవసరం మనకేంది, మనకు అందుబాటులోనే ఉంది, దగ్గర ఉన్నది. అందుకని ఈ వీడియో కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్తున్నాను. ఈ ఒక్కరి ఆటో డ్రైవర్లు అన్నలందరికీ నమస్కరించి చెప్తున్నాను, మీరు ఎక్కడ పోవద్దు, మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీరు ఏదైనా ఫోన్ చేసి కనుక్కోండి. రూపాయి నా దగ్గర ఉంటేనే నా దగ్గరికి వచ్చి తీసుకోండి, రూపాయి ఎక్కువ ఉంటే మాత్రం వద్దు, తీసుకోవద్దు. క్లియర్గా చెప్తున్నాను. అది ఒకసారి మీరు ఫోన్ చేసి, మీరు ఏడికి పోయినా ఫోన్ చేసి ఒకసారి కనుక్కోండి. నీ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఆ నెంబరు. నా దగ్గర భువనగిరి నుంచి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచి కూడా వచ్చి తీసుకొని పోతారు. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Bye bye.